Hello guys, welcome back to our YouTube channel Anil Ramya seven six five. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఒక ప్రాంక్ అయితే చేయబోతున్నాము. అట్లానే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా మంచి మంచిగా కంటెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అట్లా వీడియో వీడియోలో నీకు ఎన్నోసార్లు చెప్పిన ఎట్లా చేయొద్దు, నీకు ఎన్నిసార్లు చెప్పిన వీడియో వీడియోలో నీకు ఎన్నోసార్లు చెప్పిన ఎట్లా చేయొద్దు, నీకు ఎన్నిసార్లు చెప్పిన వీడియోలో
ఏమైంది బా ఒకసారి సరదాగా, ఏమైంది బా ఒకసారి సరదాగా, సరదా కోసం అన్నమే, దానికి కూడా సీరియస్ అవుతావా?
సరదా ఏందిరా? నీకు వీడియోలో ఎన్నిసార్లు చెప్పినా చెయ్యొద్దురా అని.
ప్రతిసారి చూస్తాను, ఒకసారి కాకపోతే ఒకసారి
ప్రతిసారి కాదు, ఇప్పుడు అక్కడ కెమెరా పెట్టినావా? కెమెరా పెట్టినప్పుడు కెమెరా పెట్టినప్పుడు ఏంది?
పెడితే ఆమె కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకుంటాం కదా, నువ్వు కట్ చేసుకుంటాం ఒకసారి.
ఏం కట్ చేసుకుంటావు? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
మొన్నటి నుంచి చూస్తున్నా, మొన్నటి నుంచి చూస్తున్నాను.
ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు? ఏం చేస్తావు అయితే?
నువ్వు అన్నప్పుడైతే లేదు కానీ జోక్ వెళ్తుందా?
ఏ అరే ఎప్పుడు అనేది వదిలేసి ఇప్పుడు వీడియో పెట్టిన తర్వాత నువ్వు ఎట్లా చేస్తావు అంటున్నా.
కట్ చేసుకుంటాం కదా తర్వాత.
ఏం కట్ చేసుకుంటావు?
ఏమైంది ఇప్పుడు? కట్ చేస్తాం కదా.
కట్ చేస్తాం కాదురా, ఇప్పుడు అక్కడ వీడియో చేస్తున్నావు, ఇక్కడ ఆడపిల్లలు ఉన్నారు, ఎట్లా చేస్తావు నువ్వు అట్లా?
సీరియస్ అర్థం కాదు, సరదాగా కట్ చేసుకుంటాం.
ఏం సరదా చేస్తావు నువ్వు?
ఒకసారి జోక్ తెలియదు, జోక్ తెలియదు, సీరియస్ తెలియదు నీకు.
నీకు తెలుసా జోక్ ఏం సీరియస్ ఏం? మళ్ళా
జోకే ఇప్పుడు అన్నది, మరి సీరియస్ ఎట్టుంది ఎందుకు?
ఏం సీరియస్ కాదురా, నీకు ఎన్నిసార్లు చెప్పినా నేను?
ఇప్పుడు ఏమైంది? ఏమైంది?
నువ్వు అట్లా చేయడం ఏంటి? అదే నేను నీకు చేస్తే, అదే నేను నీకు చేస్తే ఎట్లా ఉంటుంది?
ఏమైంది? సరదాగా అనుకుంటా, నువ్వు సరదా చేసినావు అనుకుంటా.
సరదాలు సరదాలానే చేయాలరా, ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు చెప్పు.
సీరియస్ తెలియదు నీకు,
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు చెప్తున్నా కదా, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడొద్దురా.
ఎప్పటి నుంచో చూస్తున్నా. నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు చేసినప్పుడు మరి నువ్వు చేసినప్పుడు నువ్వు చాలా చేసినావు, చాలా చేసినావు.
ఏం మాట్లాడుతున్నావు? ఏం చేసినా ఏం చేసినా అరే ఏం చేసినా అరే ఏం చేసినారా? ఏం చేసినా చెప్పు.
జోకే కాదు, ప్రతిదానికి సీరియస్ తీసుకుంటాడు మరి ఆయన.
ఇట్రా ఏడుకొచ్చి మాట్లాడా, ఏడుకొచ్చి మాట్లాడరా.
వీడియో చేసినప్పుడు వీడియో అన్నప్పుడు సరదాగా మాట్లాడతాడు తీసుకుంటాడు మరి ఆయన.
ఇట్రా ఏడుకొచ్చి మాట్లాడా, ఏడుకొచ్చి మాట్లాడరా.
వీడియో చేసినప్పుడు వీడియో అన్నప్పుడు సరదాగా మాట్లాడతాడు.
సరదా కాదు, ఆహా కాదు, ఏంది జోకులు ఏంది? ఆహా ఎప్పుడు ఫస్ట్ ఈ రోజు కాదు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఎన్నిసార్లు చెప్పేది ఏం బా? ఇప్పుడు ఏమైంది? సరదాగా అంటే
సరదా కాదు, నీకు ఎన్నిసార్లు చెప్తా అలా వీడియోలలో అట్లా చెయ్యొద్దురా అని చెప్తున్నా లేదా?
ఇప్పుడు ఏమైంది? చేస్తాను, కట్ చేసుకుంటాను
చేస్తే ఏం కట్ చేసుకోవడం ఏంద్రా? కట్ చేసుకోవడం కట్ చేసుకోవడం అంటే ఎందుకు రికార్డింగ్ ఎందుకు చేసేది?
సరదా కోసమే.
ఏం సరదా?
ఏమైంది?
ఎక్కువ తక్కువ మాట్లాడదు సార్.
నువ్వు మాట్లాడుతున్నావు,
ఏం చేస్తావు ఇప్పుడు? మాట్లాడితే ఏం పీకుతావు నువ్వు?
ఆ ఉంది కాబట్టి ఏం చేయలేకపోతున్నావు.
ఏం ఎవరు ఏ ఉంటే ఏ ఏ నువ్వు ఉంటే ఏం పీకుతావు? మీరేమన్నా జోక్ కాదు, నవ్వుడు కాదు చెప్పు. ఏం పీకుతాడా?
ఆ ఉంది కాబట్టి
చెప్పు మరి. ఉంటే కాదు నీ సైడ్ పీకుతాడు, ఏం పీకుతాడు? జోక్ కాదు, నవ్వుడు కాదు చెప్పు. ఏం పీకుతాడా?
ఆ ఉంది కాబట్టి
చెప్పు మరి. ఉంటే కాదు నీ సైడ్ పీకుతాడు, ఏం పీకుతాడు? జోక్ కాదు,
నోరు తగ్గించుకోవడం ఏంది?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అరే నడదా అవుతా కొట్టి పడేను.
దా దా పట్టుకొచ్చిరా, కొట్టు పట్టుకొచ్చిరా మళ్ళా
రామ రామ దా.
పట్టుకొచ్చిరా. జోకులు కాదు, సీరియస్ అని చెప్తాను.
ఉందని ఎక్కువ చేస్తున్నావా?
ఏంది నీకేం దెంగుతా దవడకేసి మళ్ళా.
ఉందని ఎక్కువ చేస్తున్నావా? అన్నం తింటావు మళ్ళా. ఉందని ఎక్కువ చేస్తాడు.
తీసుకో నీ
సరదా కట్ చేసుకుంటాం.
నీ వైపు తీసుకోరా, నీ వైపు తీసుకొని రా మాట్లాడదాం.
నీ వైపు తీసుకోరా, నీ వైపు తీసుకొని రా, మాట్లాడు దమ్ముంటే.
తర్వాత ఏంటి?
ఏం చేస్తావు? వచ్చు నీకు నాకైతే ఆమె చేస్తారా?
చేస్తాను చేస్తాను, నాకు తెలుసు.
ఏం చేసేది?
అరే
చేసేది ఏంటి?
నువ్వు నువ్వేం చే- నువ్వేం చేస్తావు?
స్టేపుడు
ఊరుకుంటే వదలక
నువ్వేమైనా
తన్నులు తింటావు
ఊరికే
చేస్తావా?
చేతుల.
నువ్వేమైనా చేస్తావా?
రా చూసుకోవచ్చు రా, ఆమె మాట్లాడడం కాదు, ఎడకరా దమ్ముంటే ఎడకొచ్చి
ఆ, దా మరి. పోరా.
పోదాపా.
నీకే తెలవదు,
మాట్లాడు.
ఏ ఏం పోతా ఊరికే
జోకు తెలవదు, సీరియస్ తెలవదు.
అవునరా, ఎడకొచ్చి మాట్లాడరా, నేనేం చేస్తాను నీకు తెలుస్తుంది.
నువ్వు మాట్లాడు, నువ్వే పోతున్నావు వెనక్కి. వాళ్ళు ఆపుతారు నన్ను, అందుకనే పోతున్నా వెనక్కి.
నువ్వు తీసుకోవాలి రా, మరి రా, దమ్ముంటే రా, చూసుకోవచ్చు మళ్ళీ ఏం చేసేది ఏంటనేది.
తన్నులు తింటావు స్టేపుడుగా.
వీడియో చేసినాం అనుకున్నాం, వచ్చినాం అంతే.
తన్నులు తినేదండి మరి ఆయన
రెండు చస్తామని
ఊరికే
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు.
అనుకున్నా అంటే అన్నాడు పెద్దోడు కాబట్టి రెండు మాటలు కొట్టరాదు.
ఏం ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసేదానికి చక్కగా ఉందా?
పెద్దవాడైతే ఆయన చేసినప్పుడు మరి నేను ఎన్నిసార్లు అనలే?
ఆరా, నువ్వు చేసేది చక్కగా ఉందా?
అన్నాడు, జోక్గా అన్నాడేమో, అయిపోయింది.
నువ్వు చేసేది చక్కగా చేస్తే నేను చక్కగానే మాట్లాడతా కదా.
ఆయన చేసినప్పుడు ఎన్నిసార్లు సైలెంట్గా ఉండలే? మీలా ఏం లేదు.
ఏం మూసేది బొక్క? నువ్వేం చేస్తావు? దా దమ్ముంటే మరి రా.
నువ్వేమైనా చేస్తావా?
నువ్వు మా నువ్వు మాట్లాడుతున్నావు
నువ్వేమైనా చేస్తావా?
అవును బావ,
కదా.
నువ్వేమైనా చేస్తావా?
ఆహా ఆగు బేబీ, ఆహా
వాడికి తగ్గట్టు మాట్లాడు.
నువ్వేమైనా చేస్తావా?
ఇట్రా ఇట్రా.
చెప్పు.
నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా, ఈ ఉంది కదా అని చెప్పేసి నువ్వు ఏం పీకుతావు అని అడుగుతున్నావు. అంటే ఇప్పుడు లేకపోతే నువ్వేం పీకుతావు నాకు?
ఆ, ఏదైనా చేస్తాను, ఏదైనా చేస్తాను.
ఏం పీకుతావు? ఏం చేస్తావు చెప్పు. అదే రా, ఏం చేస్తావు చెప్పు.
ఇప్పుడు ఆ ఉంది కాబట్టి ఏం చేయలేకపోతాను.
బావ, వాడు తెలియక మాట్లాడింది, వదిలేసేయ్.
లేదు ఆహా తెలియ అరే మాటలు కాదు అక్కడ కావాల్సింది,
వాడికే
ఆ, ఉంది కాబట్టి సైలెంట్గా ఉంటాను.
మాటలు కాదు. ఆడు చేసేది ఎట్లా చేస్తాడు చెప్పు.
చెప్పితే వినవేందుకురా స్టేపుడు?
నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆడికి?
ఏ గమ్మున
జోకు.
పొగరు బాగుంది నీకు అసలు.
అరే జోక్ అనుకున్నా ఊకే ఇదంతా
మరి ఆయన ఆయన తెలవాలా జోకు సీరియస్?
గమ్ము ఉండండి. ఊకే ఎందుకు అయిపోయిన దానికి ఊకే
నువ్వు చక్కగా ఉంటే నేను చక్కగానే ఉంటారా? నువ్వు ఫస్ట్ చక్కగా ఉండడం నేర్చుకో.
దాన్ని ఆఫ్ చేసిన వాళ్ళ ఊకే రన్నింగ్ అవుతుంది కెమెరాలో.
ఏమైంది ఇప్పుడు? సరే చేసిన, సరేలే చిన్నోడు చేసిన అనుకోవాలి.
బ్రో బ్రో దా, అది వదిలేసాయి, ఇది తెలియాలి కదా, తెలియాలి.
అరే ఊకే రన్నింగ్ అవుతుంది ఎందుకు అవసరం
వదిలే వదిలే దాన్ని వదిలే,
చూసుకో,
అంటున్నా.
దాని గురించి వదిలేసాయి.
భయపడతావా వీడియోలు వీడియోలు పెట్టుకుంటే?
భయపడతాను. అరే నువ్వు మాట్లాడితే నేను మాట్లాడతాను, నీకెంత ఉందో నాకు అంతే ఉంది, అర్థమవుతుందా?
నేను తగ్గుతాను, ఎందుకు ఉంది కాబట్టి తగ్గుతాను, లేదంటే నేను ఎందుకు తగ్గుతా?
ఏ తగ్గేదేంటి? ఏం తగ్గేదేంటి? ఎవడికి కావాలి? నువ్వు తగ్గితే ఎవడికి కావాలా?
నువ్వు ఎక్కువ నువ్వు ఎక్కువ చేసేవాడు ఎక్కువ
ఏం ఎక్కువ చేసావు? నువ్వు చక్కగా చేస్తానవా?
చేయట్లే.
అరే ఇగో నీ లిమిట్స్ నువ్వు ఉండరా స్టేఫన్, చెప్తాను, మర్యాద చెప్తాను, లేకపోతే మాత్రం దెబ్బలు కాసేస్తావు.
నా ఇష్టం వచ్చినట్టు నా ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పేది
మరి అట్లాంటప్పుడు నువ్వు నా గురించి నా ఎందుకు పెట్టుకుంటాను? నీకు నేను చెప్పవసరం లేదా?
నేను
నువ్వెందుకు నాతో మాట్లాడతాను? నువ్వేం చేసినావురా?
ఆగురా స్టేపుడుగా.
నువ్వేం చేసినావు?
సరదాగా అన్నా.
ఏం సరదా?
ఏమైంది?
ఆడపిల్లల ముందు సరదాలు నీకు?
ఎన్ని చేయాలి? ఇంట్లో చేసుకోవట్లే.
ఇంట్లో వదిలేరా. ఇప్పుడు కెమెరా వచ్చిన నువ్వు ఎట్లా చేస్తావు సరదాలు?
వాళ్ళు చూసారా? వాళ్ళు చూడలేక
చూసినా చూడపని తర్వాత వీడియోలు రికార్డ్ అయితే చూడరా. ఎడిటింగ్ చేసినప్పుడు రమ్య పక్కన ఉండదా?
కట్ చేస్తాం ఆ వీడియో.
అప్పుడు ఏం పక్కన ఉండదా అంటున్నా.
ఉంటే ఉంది, ఏమైంది?
బై మిస్టేక్ అది మర్చిపోతే
ఏమైంది ఇప్పుడు మర్చిపోతే?
చేసే చక్కగా చేయరా అని ఎన్నోసార్లు చెప్తానా నీకు.
నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
నేను చెప్పాల్సిన అవసరం లేదన్నప్పుడు నువ్వు నాతో మాట్లాడొద్దు, అర్థమవుతుందా?
నువ్వే మా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
నేను చెప్పాల్సిన అవసరం లేదన్నప్పుడు నువ్వు నాతో మాట్లాడొద్దు, అర్థమవుతుందా?
నువ్వే మాట్లాడుతున్నావు.
ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు, ముందే చెప్తాను.
ఆ, ఎన్నిసార్లు మాట్లాడు?
ఎక్కువ తక్కువ మాట్లాడితే తాపులు వేసేస్తావు.
నువ్వేమైనా చేస్తావు? ఏం చేయలేవు, మాటలే.
అదే చూస్తావు కదా ఏం చేస్తా, ఏం చేయాలో మాట్లాడుకో, మళ్ళీ గుద్దలో కావాలి నేను చెప్తాను.
ఏం చేయలేవు, ఏం చేయలేవు, నువ్వేం చేయలేవు, మాటలే, నువ్వేం చేయలేవు అంతే.
ఏంది ఏంది ఆడు మాట్లాడే మాట నీకు అర్థం కావట్లేదా?
మాటలే.
ఒక మాట అంటే ఏమైందిరా నీకు?
ఊకే ఏమైంది అంటే
బావ అంటే రెండు మాటలు అంటే పడకపోయినా
ఆడు మాట్లాడేది నీకు వినపడట్లేదా నీకు?
బావైతే బావ ఏమన్నా
నోరు తగ్గించుకో స్టేపుడు, కొద్దిగా తగ్గించుకో అని చెప్తున్నాగా నేను.
ఏం చేయలేవు అంటే మళ్ళా ఏం చేయలేవు అంటే ఏం
ఎన్నిసార్లు ఒకసారి రెండు సార్లు చూస్తారు, ఊరికే చూస్తారా?
ఇప్పుడు అన్నాడేమో వదిలే.
ఏం తెలిసి తెలియక మాట్లాడతాను? ఏం తెలిసి ఆడు చిన్న పిల్లోడు,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడుకుంటే.
చెప్తా ఉంటే నోరు ఊగా ఆగుతున్నావన్నా.
తెలిసి తెలియక మాట్లాడతాను,
ఓ ఇప్పుడు మాట అంటాడేమో, నువ్వు కూడా ఎదురు ఎదురు చెప్తావా? ఆగరాదు అన్నాడు, అయిపోయింది.
ఎందుకంటాడు ఆ
తెలిసి తెలియక
అన్న
మాట అన్నాడు.
మాట్లాడడానికి ఆడు చిన్న పిల్లోడు.
అరే అంటే నోరు ఎందుకులేరా?
ఆడేమన్నా మాట్లాడు మళ్ళా
చెప్తా ఉంటే వినపడట్లేదు నీకు?
ఆగుతావా?
ఆ?
ఆగు, అర్థం చేసుకుంటాడు, ఆగు.
ఆగుతా ఉన్నాడు ఆడు. ఆడు తెలిసి తెలియక మాట్లాడడానికి చిన్న పిల్లోడు ఆడేమన్నా?
ఆడు తెలిసి తెలియక మాట్లాడుతున్నాడు. చిన్న పిల్లాడు ఆడు, మనకి చిన్న పిల్లాడు.
ఏ నీకు చిన్నోడు అవ్వచ్చు, నాకు కాదు కదా.
ఆ, చిన్నోడు ఎందుకు?
నీ ఏ నీ తమ్ముడు నీకు ఎక్కువ కావచ్చు, నాకు కాదు. అర్థమవుతుందా? నువ్వు కూడా మూసుకొని ఉండు,
వాడు నీకు కూడా
ఆడే
అర్థమవుతుందా?
అర్థం కాదు.
తెలిసి తెలియక మాట్లాడు.
వాడు తెలియక మాట్లాడి వదిలేసి.
ఆడు చిన్నోడు, ఆడు ఆడు మాటలు
తెలియక కాదు, ఆడు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయి, ఆడు చేసే చేష్టలు ఎట్లా ఉన్నాయి?
ఆ, వాడు పోనీ వాడు.
నువ్వు మాట్లాడినప్పుడు మరి
అరే చెప్పుతాను గాలాడ మూత మూత కూర్చుకోవాలా అనుకున్నావు.
ఒరే మన నువ్వు నేను ఉండి మాట్లాడుకునేది వేరు, ఫ్యామిలీలో ఉన్నోడు మాట్లాడుకునేది వేరు.
ఏదైనా ఒకటే, ఏదైనా ఒకటి
ఏదైనా ఒకటి ఎట్లా అవుతుంది? ఇప్పుడు మన ముగ్గురం సరదా తిరుగుతాం, అప్పుడు మాట్లాడుకునే మాటలు వేరు. ఇప్పుడు ఆడపిల్లల ముందు ఎట్లా మాట్లాడుతావు నువ్వు?
మాటలైతే ఇప్పుడేం మాట్లాడలేదా నేను?
ఆహా, నువ్వు చేసే సెకలు ఎట్లా ఉన్నాయి?
సరదా కోసం అన్నయ్య, సరదా కోసం అన్నా.
ఏం సరదా కోసం? ఏం సరదారా నీకు? నీకు ఈ సరదాలు ఉన్నాయా నీకు?
వదిలే వదిలే వదిలే
రమ్య కొడేస్తాను చెప్తున్నా, నీకు ఈ సరదాలు ఉన్నాయా?
సరదాగా ఉందనే చేసింది మరి.
అదే సరదా, అందుకే రా సరదాగా ఉందని చేసి ఇట్లా చేస్తాను. అయితే నువ్వు చులకనగా చూస్తాను. అయితే నువ్వు ఏమన్నా నువ్వు చూస్తాను, నేను కాదు.
నువ్వు చూస్తాను అందుకే
నువ్వు చులకనగా చూసా, నువ్వు చేసే చేష్టలు అట్లా చేస్తాను.
నువ్వు చులకన చూసినావు కాబట్టి ఇంతగానం దాకా వచ్చింది.
ఏ నేనే నేనేం చూడలేదు, నువ్వు చేస్తాను అట్లా చేష్టలు. అర్థమవుతుందా? నువ్వు చక్కగా ఉంటే నేను చక్కగానే ఉంటా.
ఏ అయిపోయింది.
ఏ మరి మా ఇద్దరికి ఎందుకు గొడవలు రావట్లేదు మళ్ళా?
ఇద్దరు అన్న తమ్ముళ్ళు కాబట్టి అది అరే నర్రా, ఇప్పుడు తమ్ముడు అని చెప్పి ఒక దగ్గర ఉండిపోయింది.
అన్నతమ్ములు అయితే నేనే అన్నతమ్ములు అయితే నిన్నేం చేసినావా? మా అమ్మ పుట్టిండా మా చెల్లి పుట్టిండా?
మామను ఆగమను, ఆగు ముయ్యను, నోరు ముయ్యను.
అరే ఊకుంటా ఎప్పటి నుండి ఈరోజు పొద్దుటికెళ్ళి చూస్తాను అసలు. పొద్దుటి నుండి అట్లానే చేస్తాను. పొద్దుటి నుండి ఎంత కోపంలో ఉంటే అట్లా చేస్తాం మళ్ళా.
ఏమైంది ఇప్పుడు?
ఏమైందండి మరి? నువ్వు చేసే చక్కగా చేస్తే నేను చక్కగానే ఉంటారా?
ఇప్పుడు అయిపోయింది వదిలే.
ఏంది అయిపోయింది? ఏంది అయిపోయింది?
ఆడు కామ్ అయిపోయింది, ఇంకా ఆగుతావు ఇంకా అయిపోయింది అన్నాడు.
ఏంది అయిపోయింది? ఏంది అయిపో ఏమైపోయింది?
అయిపోయింది, ఆడు
ఆ మీద ఎందుకు ఎగురుతున్నావు నువ్వు?
అయిపోయింది ఏంది?
సైలెంట్ ఉన్నాడు, నువ్వు సైలెంట్ ఉండు, అయిపోతుంది అంతే.
ఆ మీద ఎందుకు ఎగురుతున్నావు నువ్వు? ఆ మీద
నువ్వెవడు అడగడానికి మళ్ళా?
ఎవరు అంటారు?
నాకు హక్కు ఉంది,
వాళ్ళిద్దరు ఏమని చేసుకో, నీకెందుకు చెప్పురా?
మరి నీ తమ్ముడైతే మరి దెంగే
నాకు హక్కు ఉంది కాబట్టి అడుగుతాను.
ఏమక్కుంది ముయ్.
పో, పో నడు పో, వెళ్ళు. నీ తమ్ముడైతే వెళ్ళు.
ఏం లేదులే బా, అయిపోయింది అయిపోయిందిలే.
అయిపోయింది కాదు చెప్తే నాకు ఈరోజు ఆహా నాకు తేలిపోవాలి ఈరోజు. ఆడేనా ఆడు ఎందాక అన్నాడు కదా నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాడు చూపిస్తా మళ్ళా.
వాడు తెలియకన్నాడులే, వాడు మాట్లాడే తెలిసే తెలియకన్నాడు.
చూపి చూద్దాం, అన్నీ చూద్దాం.
ఆ మాటలు రావు పాటలు రావు వాడికి.
మరి ఆడి మాటలు వినా అక్కడ చూపి చూస్తా అంటాడు, మరి నువ్వు చూపిస్తాం మరి
నువ్వు చూపి చూద్దాం, నేను కూడా.
ఏందిరా చూపించేది?
కొడేస్తాను రా చెప్తాను మళ్ళీ ఇక్కడే.
ఆ ఏం చూపిస్తావా నువ్వు?
ఆగు స్టీఫెన్.
చూపిస్తాడు, నేను చూస్తా అంటాను.
జాడంత లేవు కానీ చూపిస్తావాడు చూపించు.
చూపి నేను చూద్దాం, చూస్తా అంటాను.
జాడంత లేవు కానీ చూపిస్తావాడు చూపించు.
చూపి నేను చూద్దాం, ఏం చూపిస్తాడు చూస్తాను నేను కూడా.
అదే చూపిస్తా, ఏం చేస్తానో చూపిస్తా.
అదే చూపి చూస్తా అంటున్నా.
నాకు రెచ్చగొట్టే మాటలు మాట్లాడచ్చు నువ్వు ముందే చెప్తాను.
నువ్వు రెచ్చగొడుతున్నావు.
నువ్వు రెచ్చగొట్టు.
వెళ్దాం బా. రా మమ్మీ.
మనం ఎందుకు వెళ్ళాలా? మనకేంది?
ఎవరు భయపడట్లే
నువ్వు రెచ్చగొట్టకు, సీరియస్గా
జోకులా ఉంటే
స్టేఫను.
చెప్తాను.
జోకులా
ఉంటే బాగుంటుంది. ఊరికే అనవసరంగా సీరియస్ చేసుకుంటే ఊరికే అనవసరంగా.
భయపడేది గీపడేది అంటే మరి మాట్లాడకట్టంటప్పుడు నాతోటి
ఏం మాట్లాడట్లే, అవసరం లేదు.
మరి వచ్చి గెలుపుకుంటున్నావు కదా.
ఏ ఆడు బావాని ఏదో గెలుపుకున్నాడేమో,
సరదా కోసం బాగా చేసిన
ఏంది బా ఇప్పుడు బావ అయితే నువ్వు ఏడుకొచ్చి మాట్లాడరా, అటు ఇటు పోతా ఎందుకు?
మాట్లాడిండేమో బావాని. ఆ, అర్థమైందా?
చెప్పు.
ఆడు బావ కదా అని ఆడు ఏదో సరదా
ఆహా సరే ఆగా
బావని చేసిన
చేసిండు,
ఏయ్,
ఆగు బ్రో, ఆహా ఆగా, లేదు తేలిపోలే.
ఒక నిమిషం ఆగు.
ఇప్పుడు
ఆ,
వదిలే బావా.
ఏమంటుంది బావ కదా అని చెప్పి ఏదో సరదా అంటాడు. అయితే బావ అయితే అట్లా సరదా. ఇప్పుడు మీ బావ ఉన్నాడు, నువ్వు అట్లా సరదాలు చేస్తావా?
ఉమ్.
నువ్వు చెప్పు బ్రో.
ఇక వాడు కామెడీ ఉంటారు కదా, కామెడీ ఉంటారు కదా, అట్లా అన్నాడు.
ఆహా నువ్వు చేస్తావా? కామెడీ, ఆహా ఎంత కామెడీ ఇప్పుడు ఎంత కామెడీ అయితే సరే అంత గలీజ్ చేస్తారు. అయితే
ఇప్పుడు ఏం చేసినాడు గలీజ్?
ఇప్పుడు ఏమైంది?
ఏమన్నా చూసినావా వాడికి తెలియదు, వాడి తెలుసానా
ఏం చేసింది ఏంది, ఏం చేసింది ఏంది, ఏం చేసింది ఏంది? ఇప్పుడు బావ అయితే అట్లా చేస్తారా మళ్ళా?
వాళ్ళిద్దరు ఏం చేస్తారో తెలియదు అట్లా.
ఇప్పుడు బామ్మర్ది కదా అని గట్టి కొట్టు కూడా అయితే మరి చెప్పురా మాట్లాడు మళ్ళీ. ఇప్పుడు బామ్మర్ది కదా అని చెప్తే కొడేస్తాను చెప్తాను.
కొట్టంటే చూస్తాం.
మరి నాకు మెంటల్ రా నీకు చెప్తాను, సీరియస్ చెప్తాను. ఎంత సరదా పడతానో అంత మెంటల్ నా కొడుకు మళ్ళీ నేను.
ఏయ్, రాళ్ళు తినమాకే.
మెంటల్ లేవు, కోపం లేదు మరి.
అయింది అయిపోయింది కాదు బ్రో. నేను నేనేమనలే అసలు, జస్ట్ నేను ఇంట్రొడక్షన్ చెప్తాను అక్కడ వీడియోలోనే. వీడేం గెలికిండు.
ఏమన్నా తెలియదు మాకు. గెలికిన సరదా కోసం గెలికిన, సీరియస్గా గెలికినా,
అరే వీళ్ళ ముందు ఎట్లా చెప్తావు చెప్పు. అది ఇప్పుడు ఆడపిల్లల ముందు ఎట్లా చెప్తాం మనం?
సరదా కోసం గెలికిన, సీరియస్గా గెలికిన.
సరదా కోసం అయితే నీకు ఎన్నోసార్లు చెప్పినారా వీడియోలు చేసేటప్పుడు చేయొద్దురా. నీకు మొన్న కూడా చెప్పినా, మొన్న ఫస్ట్ వీడియో చేసిన రోజు కూడా చెప్పినారా వీడియోలు చేసేటప్పుడు మాత్రం నువ్వు అట్లా సరదాలు చేయకరా అని.
ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు మర్చిపోతాం వీడియో ఎడిటింగ్ అలా, అప్పుడు ఏం చేస్తావు?
ఆగురా స్టేఫను, అక్కల ముందర అటు చేయొద్దు అన్నాడు కదా, తప్పు అయిపోయిందా?
ఆగురా అంటే
అక్కల ముందర అటు చేయొద్దు అన్నాడు, తప్ప చెప్పు.
దానికి చేయి చేసుకుంటావా మరి?
ఇక చేయి వేసుకున్నాడేమో, కోపం వచ్చిందేమో,
మరి చేసుకోకపోతే ఏం చేస్తారు? నువ్వు చేసేది చక్కగా చేస్తానవా?
కోపం ఎందుకు వస్తుంది?
కొట్టిండా? అక్కల ముందు అటు చేయొద్దు అన్నట్టు చేసిండేమో, దానికి కూడా సీరియస్ అవుతావా?
మరి ఏం బీగుతాను అడుగుతాను, మరి పీకి చూపిమంటావు?
కోపం ఎందుకు వస్తుంది?
ఏం పీకుతాను?
ఇక పోతే పోనీ, చిన్నగా అయిపోయింది, వదిలే.
అయిపోయింది ఏంది అయిపోయింది రా, నీకు అయిపోయిందేమో, నాకు అవ్వదు అట్లా. బాగా ప్రతిదానికి ఎటకారంగా ఉన్నట్టుంది. ఏ ఏదో అదే పోయిందిలే అని చెప్పేసి నేను ఊరుకుంటా ఉంటే ఇంకా రెచ్చిపోతాను, ఇంకా రెచ్చిపోతాను.
నీకు ఎటకారంగా ఉంది, నాకు కాదు. నీకు నీకు ఎటకారంగా ఉంది, నాకు కాదు.
మళ్ళీ నీకు ఎటకారంగా ఉంది, నాకు కాదు. నువ్వు చేసే చక్కగా చేయి ఫస్ట్, అర్థమవుతుందా?
అవునవును,
నువ్వు చక్కగా చేస్తే నేను ఎన్నోసార్లు మంచిగానే చెప్తాను.
మంచిగానే చెప్తావు, చెప్పలేదని నేను ఎప్పుడు అనలేవు.
మరి అట్టంటప్పుడు నువ్వు చేసే కథలేదు మళ్ళీ నేను మంచిగానే చెప్తా అన్నప్పుడు ఏం సరదా నీకు?
సరదా కోసం చేసింది.
ఒక్కసారి రెండు సార్లు పదే పది సార్లు ఇదే సరదా?
ఏమైంది? ఎన్నిసార్లు అయితే ఏమైంది? పదే పదే అయిపోయింది.
మన అరే మన ఇద్దరు ఉన్నప్పుడు ఎన్నిసార్లు చేసినా నడుస్తుందిరా. ఆడపిల్లల ముందు ఏందా సరదాలు నీకే?
ఇప్పుడు వాళ్ళు చూసారా?
వాళ్ళు చూసినా చూడకపోయినా నీకు ఎన్నోసార్లు చెప్పిన ఆడపిల్లల ముందు నువ్వు అట్లా సరదాలు ఆడొద్దురా నేను ఎన్నిసార్లు చెప్పినా నేను?
చెప్పిన చేసిన సరదా కోసం.
మళ్ళా ఇప్పుడు నీకు నాకు నడిచిపోతుంది. రేపు పొద్దున్న బయట వాడు చనువుగా తీసుకొని అన్నీ చేస్తాడు, అప్పుడు ఏం చేస్తావు? నేను పీకుతావు, నువ్వు వెళ్ళాలి ఏకలేనా? ఏక కూడా పీకలేవు.
అప్పుడు వేరే వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేసేస్తావు?
అదే ఆహా ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు చెయ్యవు, కానీ ఇప్పుడు మనం యూట్యూబ్లో చేసే బై మిస్టేక్లో మర్చిపోతే రేపు పొద్దున్న నేను బయట ఆడడం కనబడితే నేను చేస్తావు ఏంటి? ఇప్పుడే ఏం పీకలేకపోతున్నావు, అప్పుడు వీడు చేస్తాడు ఏకలు. అదే
మమ్మీ, మాకు నాలుగు
బా సాయికి వెళ్దాం బా. బాయ్.
మాకు నాలుగు.
బా సాయికి వెళ్దాం బా.
ఎట్లా ఉంది ప్రాంక్?
ఏ అక్కడ ఆపండి ఫస్ట్.
పిచ్చి ఎక్కించేద్దాం ఆటో ప్రాంక్.
ఆపండి.
ఎట్లా అనిపించింది చెప్పు? ఆహా, నీకు ఏమనుకున్నావు బ్రో? ఇటు రా బ్రో, నీకు ఎట్లా అనిపించింది?
నేను రియల్ అనుకున్నాను. నేను ప్రాంకే, నేను ప్రాంకే అనుకున్నా.
నాకు వచ్చింది, నాకు డౌట్ వచ్చింది ఫస్ట్.
కానీ మరి ఏమనుకున్నావు మేము కొట్టబోసానికి? చెప్పు, నీకేమనిపించింది చెప్పు. ఆహా, ఇప్పుడు మేము కొట్టుకోవడానికి వెళ్ళిపోయినాం కదా, నీకేమనిపించింది?
నేను రియల్ అనుకున్నా. నేను ప్రాంక్ అని నాకు ఎప్పుడో తెలుసు.
నీకు నీకెట్లా అనిపించింది? నీకు
వీళ్ళకి తెలవదు పిచ్చోళ్ళు.
నీకు తెలుసులే, నువ్వు పిచ్చిదానే కానీ
లేదు తెలుసు నాకు. మీరు ప్రాంక్ చేస్తారని నాకు ఎప్పుడో తెలుసు.
కాకపోతే మేము ఏంటంటే, అంటే మీ ఇద్దరు వీడియోలోకి రాలేదు కదా, మీ ఇద్దరు వీడియోకి రాలేదు కదా, మీరు వస్తారు అనేది మీ ముగ్గురు మీద చిన్న ప్రాంక్.
అందుకే రియాక్ట్ అయ్యాలి కదా.
అంటే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు ఏందనేది.
అవును పోతుందిగా.
నిల్చోండి, చిన్న ఇంట్రడక్షన్ ఇచ్చేద్దాం.
అదే అక్కడ ఆపండి పో.
లేదు ఓకే గైస్, ఇదైతే వీడియో అయితే చాలా అంటే చాలా క్రేజీగా అయితే వచ్చింది.
నన్ను మనం చూద్దాం.
ప్రతి ఒక్కరు అయితే మమ్మల్ని చూసారు. ఇట్లాంటి వీడియోలు అయితే ఇంకా మరెన్నో చేస్తూ ఉంటాము. మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే మీకు ఏదైనా కంటెంట్ ఏమైనా మీకు తెలిస్తే కింద కామెంట్ రూపంలో అయితే మెన్షన్ చేయండి.
సపోర్ట్ చేయండి.
మేము ఆ కంటెంట్ మీద అయితే వీడియోలు చేస్తాం. ఇంకా వీళ్ళ మీద ఏమేమి ప్రాంకులు చేయాలో మీరు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో బంద్ చేస్తున్నాం.
Yeah.